Jagtial రూరల్ మండలం తాటిపెల్లి గ్రామము తుర్కకాశీనగర్లో పిల్లలు రోడ్డుపై నడుస్తూ వెళ్తుండగా దారిగుంట వెళ్తున్న ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఆగి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. స్కూల్ పిల్లలకు తాను మీ ఊరు వస్తా, మీ ఊర్లోనే స్కూల్ పెట్టిస్తా అని తెలపడంతో పిల్లలు ఆనందం చప్పట్లతో వ్యక్తం చేశారు. త్వరలో ఊరికి వస్తానని పట్టభద్రుల ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి విద్యార్థులకు ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.
पूरे कितने बच्चे हैं अपने पास?
बच्चे 30 बच्चे तक है जी।
30 अपने पास नहीं है?
नहीं है, हमारा पास नहीं है।
कि वो ताड़ीपल्ली जाते हैं?
हाँ, ताड़पल्ली स्कूल को जाते। पैसा है ना तो ऑटो भरती, पैसा नहीं है ना तो
ऑटो?
ऑटो पैसा नहीं ना ऑटो भरती हूँ मैं पर। ऑटो में थोड़े बच्चे गए, ये बच्चे नहीं होते, ये बड़े बच्चे ऐसे स्कूल में जाते हैं। आधे बच्चे।
हाँ।
आधे बच्चे छोटे स्कूल में जाते।
ఏం చదువుతున్నారమ్మా మీరు? ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారు? ఆ? ముగ్గురు. తొమ్మిదో వాళ్ళు? తొమ్మిది ఒకటి, ఎనిమిది, ఎనిమిది లేరు, ఏడు, ఒకటి, ఆరు, ఐదు లోపల ఎంతమంది ఉన్నారు? ఈ ఐదో దాకా మనం ఎంతమంది చూస్తా ఒకటి కమరా చూస్తా బయటకు कहीं बिठा सकते मम्मी या कहीं ఏ స్కూల్ సాయి కరా? यहाँ तो कभी भी आप कभी भी आप हाँ? मैं सुबह 9 बजे के अंदर आता हूँ, सुबह 9 बजे के अंदर आता हूँ। अजी आप आके ये।